అది పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరం. సడన్గా నాకు చిరంజీవి గారి దగ్గర నుంచి ఒక కాల్ వచ్చింది, తొందరగా, సాధ్యమైనంత తొందరగా చెన్నై రమ్మనమని. చెన్నై వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే, మన పవన్ కళ్యాణ్ గారిని మెగాస్టార్ చిరంజీవి గారు ఇలా పట్టుకొని, ఇదిగోటండి సత్యానంద్ గారు, ఇతను నా తమ్ముడు, నీ చేతుల్లో పెడుతున్నాను, మీరు ఇతన్ని ఆర్టిస్ట్గా తీర్చిదిద్దాలి అని సాధ్యమైనంత తొందరగా చెప్పారు. అదే నాకు జీవితంలో ఓ పెద్ద టర్నింగ్ పాయింట్. నేనేమవుతానో నాకే తెలియని అస్తవ్యస్తమైనటువంటి సమయంలో, కేవలం నాటకాలు మాత్రం వేసుకొని బ్రతికే సమయంలో నాకు ఒక వజ్రంలా ఈ పవర్ స్టార్ని తయారు చేసే అవకాశం లభించింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వెనక్కి తిరిగి చూడకుండా ఇవాళకి కూడా క్లాసులు చెప్తూనే ఉన్నాను. ఇంతమంది హీరోలు నా దగ్గర తయారవటం అనేది నా అదృష్టం కంటే కూడా నా ప్రథమ శిష్యుడు పవర్ స్టార్ ఇచ్చినటువంటి పవర్, ఆ పవర్తోనే నేను నా ప్రయాణాన్ని ఇంకా కొనసాగిస్తున్నాను. నన్ను ఆదరించిన ఆత్మీయులందరికీ, ఇండస్ట్రీలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్స్ వారికి, ప్రతి ఒక్కరికి ఈ హరిహర వీరమల్లు చిత్రం అఖండ విజయం సాధిస్తుందని మేము ట్రైలర్ చూసినప్పుడే అనుకున్నాం. ఈ విషయం ఏం మాట్లాడారు. ఇలాంటి జోనర్లో మన పవర్ స్టార్ గారు నటించడం నిజంగా మనందరి అదృష్టం. I wish you all success Babu. I wish you great great success. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు ఆజన్మాంతం రుణపడి ఉంటాను. Thank you very much.
Thank you sir, thank you so much sir. మిమ్మల్ని వేదిక పైనే ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. టీం అందరినీ కూడా ఇప్పుడు వేదిక పైకి ఆహ్వానించేద్దాము. సో ముందుగా రఘుబాబు గారు, డానిస్ గారు to please join the stage for the photo op కోసం మరొక్కసారి వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. And requesting our beautiful Srinidhi to Nidhi Agarwal to please join the stage. And Jyothi Krishna గారికి మరొకసారి డైరెక్టర్ గారికి వేదిక పైకి ఆహ్వానం పలుకుతున్నాము. And requesting M M Keeravani sir to please join the stage for all of us and for the photo op. M M Keeravani గారిని మరొక్కసారి వేదిక పైకి ఆహ్వానం పలికేస్తూ.